ఓవరాల్ గా మంచి అటెంప్ట్ అయితే చేశారు. ప్రభాస్ పెట్టుకొని ఒక ఒక దేవుని సినిమాని ప్రజల వద్దకు చేసేలాగా ఏదో ఒక చేస్తారు. మన ప్రజెంట్ ఉన్న ప్రమోషన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళు ఉన్న తెలివితేటలు యూజ్ చేసి ఒక భక్తి అనే సినిమాని నలుగురికి పంచేలాగా చేశారు అనమాట. అదైతే బాగా అనిపించింది.
పూర్తిగా భక్తి సినిమా
అయిపోయింది సార్, అయిపోయింది సార్, ఇప్పుడే
సినిమా భక్తే కానీ ప్రజెంట్ తీసిన విధానం అయితే కొంచెం కమర్షియల్ గానే ఉందండి. ఇంకా ఎక్కువ కొంచెం ఫైటింగ్స్ ఇంపార్టెంట్ చేస్తారు, రొమాన్స్ ఇంపార్టెంట్ ఉంది. ఓవరాల్ గా అందరికీ, ప్రజలందరికీ తెలియజేయాలి. ఓన్లీ భక్తులకే కాకుండా ఈ సినిమాని అన్ని- అన్ని వైపులా ఆకర్షించడానికి ప్రయత్నం చేశారు.
అంటే కొంతమంది సినిమా స్లో ఉంది అంటారు కదా సార్.
స్టార్టింగ్ లో అయితే నాకు ఫైట్స్ ఎక్కువ అనిపించాయి. స్లో అంటే స్లో ఏం లేదు, కొంచెం ఆ ఫైట్ సీన్స్, ఆ కథ అల్లే విధానం అంత అవసరం లేదు అనిపించింది అక్కడ.
ఓకే, అంటే సినిమాలో ఓవరాల్ ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి?
ప్లస్ మైనస్ అంటే చెప్పలేదు కానీ ఆ ఫైటింగ్స్ కొంచెం ఎక్కువ, ఆ ఫైట్ సీన్స్ అన్ని ఫాస్ట్ గా చేసేసి ఎక్కువ ఈ భక్తి అనేది కొంచెం పెంచితే బాగుంటుంది అనిపించింది.
అంటే కన్నప్ప అది చాలా మందికి ఈ తరం వాళ్ళకి తెలియదు, సో తెలియజేసేలా సినిమా ఉందా?
ఆ, ఉందండి.
విష్ణు హీరో అన్న, కానీ విష్ణుని డిఫైన్ చేసింది రుద్ర. కన్నప్పని డిఫైన్ చేసింది రుద్ర.
ఈ మూవీ ఓవరాల్ గా మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
మీరు ఎంత రేటింగ్ ఇస్తారు? రెండు వందల కోట్ల బడ్జెట్ కి ఇది నిజంగా సరిపోతుందా? అంటే బడ్జెట్ ఓకే అంటారా?
బడ్జెట్ అయితే ఈజీగా
ఎన్ని కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉంది? Minimum five hundred. Five hundred. Prabhas అంటే ఎలా అనిపించింది? అంటే ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ.